तेरे को credit card credit card WhatsApp number पे, तेरा नंबर पे हमको आधार कार्ड व्हाट्सएप किया, तब मेरे को मैसेज भेजा उसका वो क्या है,
क्रेडिट कार्ड, आधार कार्ड चाहिए बोल के।
संडे का दिन सड़े। హలో, నా పేరు ఎల్లము, gambhiraopet మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. నాకు ఒక ఫోన్ వచ్చింది సండే రోజు. ఫోన్ వస్తే నేను పని మీదకెళ్ళి దిగి కాళ్ళు కడుక్కుంటున్న వరకు ఫోన్ వచ్చింది. హడావుడిగా మాట్లాడినా. మాట్లాడుతోటే మీ క్రెడిట్ కార్డు క్రెడిట్ కార్డు వాడతలేరు, కట్ చేస్తాం, పన్నెండు వేలు కట్ అవుతాయి, లేకపోతే బ్లాక్ చేస్తాం, నువ్వు ఆధార్ కార్డు ఫోటోలు పంపితేనే మంచిది, లేకపోతే కట్ చేస్తాం అన్న వరకు భయంతో నేను పంపిన. మరి కట్ చేసుడు ఎందుకని పంపించిన. పంపించిన అర్ధగంట లోపల ఇగో ఈ నంబర్ నుంచి వాట్సాప్ కాల్ వచ్చింది. వాట్సాప్ చేయమంటే ఈ నంబర్ నుంచి చేసిన. ఫోన్ వచ్చింది వేరేది, వాట్సాప్ చేయమన్నది వేరేది. వాట్సాప్ ఆల్రెడీ ఆన్లైన్లో ఉంది, ఫోన్ చేస్తే మాట్లాడండి ఇప్పటిదాకా. ఇసోటి సైబర్ నేరగాళ్ళు మీరు మోసం చేస్తురా, మరి వీళ్ళు సైబర్ నేరగాళ్ళ ఏది నాకు అర్థమవుతలేదు. నా నా అకౌంట్ నుంచి ఎనిమిది వేల రూపాయలు కట్ చేసిర్రు. రూపాయి రూపాయి సంపాదించుకొని మేము బ్యాంకులో కూడబెట్టుకుంటే మాకు ఇగో ఫోన్ చేసి ఇట్లా పంపమని, ఇది సైబరా, ఇది మరి దొంగలా ఏంది నాకు తెలియదు. కానీ ఇది ఆన్లైన్లో ఉంది, నేను పంపిన ఫోటోల ఫోన్ నంబర్ ఆన్లైన్లో ఉంది, చూపిస్తుంది ఆల్రెడీ. నేను ఫోన్ చేసిన, నేను మాట్లాడినా, వాడు పని చేస్తున్నా అని చెప్తుండు. నేను పని మీదకి హడావుడిగా దిగి నేను ఇట్లా చెప్పిన, నేను బ్యాంకులో అన్న వరకు చెప్పిన.